నూతన సీసీ కెమెరాలను ప్రారంభించిన ఎమ్మెల్యే నాగరాజు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నలభై మూడవ డివిజన్ పరిధిలోని టీచర్స్ కాలనీలో అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముప్పై సీసీ కెమెరాలను నేడు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన వర్ధనపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు తొలుత ఎమ్మెల్యేను టీచర్స్ కాలనీ వాసులు డప్పు చప్పుళ్లతో హారతులతో ఘన స్వాగతం పలికారు అనంతరం టీచర్స్ కాలనీ వాసులు ఎమ్మెల్యే నాగరాజు ఏసీబీ వెంకటేష్ స్థానిక సిఐ రమేష్ ఎస్ఐ కృష్ణవేణిలను శాలువాతో సత్కరించారు తదనంతరం సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన దూలం అనిల్ గౌడ్ కాలనీ సభ్యులను ఎమ్మెల్యే నాగరాజు శాలువతో సత్కరించి అభినందనలు తెలియజేశారు అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఈదురు అరుణ విక్టర్ కాంటెస్ట్ కార్పొరేటర్ మాడుగుల రాజ్ కుమార్ యూత్ అధ్యక్షుడు చెవు శివరామకృష్ణ జిల్లా నాయకులు కొమరవెల్లి స్థానిక కాలనీ అధ్యక్షుడు దూలం అనిల్ గౌడ్ తో పాటు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మరియు కాల నివాసులు తదితరులు పాల్గొన్నారు బహుశా సిసి కెమెరాలు పెట్టుకోమంటే చాలా ఇబ్బంది పడుతుంటారు జనరల్గా ఎందుకంటే నేను ముప్పై ఐదు సంవత్సరాలు చేసిన లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి సిసి కెమెరాల మీద బ్రోకెన్ విండో థిరీ అంటుంది బ్రోకెన్ విండో తీరి అది బ్రోకెన్ విండో తీరి ప్రకారంగా ఈ యొక్క సిసి కెమెరాలు ఏర్పాటుకు మన తెలంగాణ ప్రభుత్వంలో స్టార్ట్ అయినాయి అందులో ప్రధానంగా మాజీ డీజీ గారు మహేందర్ రెడ్డి గారు వారి యొక్క ఎందుకంటే వారు చాలా విజ్ఞనులు వారి ఆధ్వర్యంలో ఇది స్టార్ట్ అయింది బ్రోకన్ ఉండర్ థీరీ అంటే లో విపరీతంగా నేరాలు జరిగేది ఒక కాలనీలో బాగా కొట్టుకోవడం మర్డర్లు జరగడం అన్నీ వ్యసనాలకు లోబడి గంజాయి డ్రగ్స్ అలాంటి ప్రదేశాన్ని పోలీసులు ఛేదించాలి ఎలా ఛేదించాలి అని పైన విశ్లేషించాక సీసీ కెమెరాలను అక్కడ మొదలుపెట్టింది సో దాని ద్వారా ఈ యొక్క సీసీ కెమెరాలు ఎంత చాలా దాంతో క్రైమ్ క్రైమ్ కంట్రోల్ టోటల్ క్రైమ్ మర్డర్స్ ఈ యొక్క మాఫియా గాంజా డ్రగ్స్ మర్డర్సు అలాంటివన్నీ కూడా విపరీతమైన నేరాలతో ఉన్న నగరం ఒక్కసారి ప్రశాంతతగా ఏర్పడారు సో ఆ కాన్సెప్ట్తో మన తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పోలీస్ వ్యవస్థ ముఖ్యంగా దాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని నేను మొన్నటి వరకు ఎమ్మెల్యే కాకముందు కమిషనర్గా నిజంబా చేసినప్పుడు కమాండ్ కంట్రోల్ కట్టాడు నా ఆధ్వర్యంలో అక్కడ సుమారుగా ఒక మూడు వందల యాభై కెమెరాలు ఇన్స్టాల్ చేసి వచ్చాను అది ఇప్పటికీ ఒక చిరస్థాయిగా ఉండిపోయింది నిజంగా అంటే కమిట్మెంట్ది సొసైటీ దీన్ని ఏమంటారంటే సొసైటీకి కమిట్మెంట్ అంటే సొసైటీని ఏ విధంగా మనం రక్షించాలి సొసైటీలో ఏ విధంగా మనము అభివృద్ధి దిశగా తీసుకుపోవాలనే థీమ్ అనేది యొక్క లక్ష్యం సిసి కెమెరా అంటే ఒక మనం ఎంత కష్టపడ్డా ఎంత డ్యూటీ కమిట్మెంట్ చేసినా కూడా మనం మానవ సహజం కాబట్టి ఒక క్షణం అన్నా కన్ను మూసుకుంటాం కూర్చొని నిలబడ్డా కూడా ఒక క్షణం కన్ను మూసుకుంటాం ఆ సెకండ్లో ఏదన్నా జరగదు కానీ సీసీ కెమెరా అనేది నిరంతరం ప్రక్రియ అది ఎప్పుడు కూడా అలర్ట్గా ఉంటుంది దానికి నిద్ర ఉండదు దానికి రెస్ట్ ఉండదు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్ని క్యాప్చర్ చేస్తుంటారు సో అలాంటి గొప్ప నిర్ణయం ఇది ఈ కాలనీలో టీచర్ కాలనీలో తీసు అందులో సోదరుడు అనిల్ ముందుకు రావడం వారి అధ్యక్షత వైనాక నేను పెట్టిస్తా అని పామి చేసి సుమారుగా మూడు లక్షలు పై దాని దానికి నాకు తెలిసి ప్రయత్నం అంతేనా అనే మూడు లక్షల పైన అంటే డబ్బు ఎంత ఉండచ్చు కానీ చేసే కమిట్మెంట్ ఉండాలి ఆ గుణం ఉండాలి ఆ యొక్క ఆ హృదయం అనేది చాలా గొప్పది సో మన అందరం కూడా పెద్ద ఎత్తున వారికి అభినందిస్తూ చెప్పకపోయి వారికి శుభాకాంక్షలు వీలైతే దీన్ని గేటెడ్ కమ్యూనిటీ లాగా చేసే విధంగా ఉంది నాకు తెలిసి ఈ కాలనీకి డెడ్ ఎండ్ రోడ్ ఉంది దీనిపైన లేదు మళ్ళీ సో ఇంకా ఇక్కడ నాకు తెలిసి రాబోయే తరుణంలో ఫోర్ లైన్ అవుతుంది మర్చిపోయిన ఫోర్ లైన్ కూడా అవుతుంది ఫోర్ లైన్ కూడా మొన్న హ్యామ్లో శాంక్షన్ అయింది హసన్పట్ నుండి హన్మకొండ వరకు హండ్ర వర్ధనపేట నుండి ఖమ్మం వరం లో ఫోర్ లైన్స్ రోడ్స్ కాదు నిన్ననే మీటింగ్లో వంద ఫీట్లు రెండు వందల టూ హండ్రెడ్ ఫిఫ్ట్ సో అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది ఇంత చేసినా కూడా విపక్షాలు ఎప్పుడు కూడా ఏదో విధంగా మనను టార్గెట్ చేసి పనిచేస్తలేరని అపవాదం వేస్తుంటారు కానీ తెలంగాణ వచ్చి పదేళ్లల్లో మనం అందరం చూసిన ఏం జరిగింది అనేది ఉద్యోగాలు లేక మన సోదరులు మన పిల్లలు చాలా మంది ఇబ్బంది పడ్డారు సుమారు అరవై వేల పై ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ఛాలెంజ్ కూడా చేసి రాను ఎల్బీ స్టేడియంకి రా తలని లెక్కబెట్టుకు అరవై వేల తక్కువైతే నేను వెళ్ళిపోతాను అంటే పదేళ్లలో చేయలేని పని భవిష్యత్ ఇక్కడ ఎవరికన్నా ఉద్యోగాలు వచ్చినా రాలేదు తెలియదు డాక్టర్ ఉద్యోగాలు నర్సు ఉద్యోగాలు గ్రూప్ వన్ కానిస్టేబుల్స్ తర్వాత ఏది కాల్ అయితే ఆ కాల్ ఇమ్మీడియట్లీ నోటిఫ్